మిరపకాయను ఇలా ఒలుచుకోవాలి. ఒలుచుకున్నాక 2 మిరపకాయలు కూడా కొంచెం వేడి చేసుకోవాలి. ఒక చిన్న ఎల్లిపాయ తీసుకోవాలి, ఇది లావే ఉంది. నువ్వులు ఈ ముందల మంచిగా గ్రైండ్ చేసుకొని మిరపకాయలు కూడా వేసుకొని మంచిగా గ్రైండ్ చేసి అప్పుడు దోసకాయ వేసి కచ్చాపచ్చా దంచి తీసేసుకోవాలి.
నువ్వులు అదే తీసేసుకోవాలి. అది
సద్దన్నంలో వేసుకొని తినాలి.
తినాలి. అదే మమ్మీ ఏం చేసిందంటే సజ్జన్నంలోకి ఈ ట్రెడిషనల్గా చేసే దోసకాయ పచ్చడి చేసింది.
దోసకాయ పచ్చి దోసకాయ
పచ్చి దోసకాయ పచ్చడి, వేయించిన నువ్వులు, వేయించిన మిరపకాయలు, ఒక వెల్లుల్లి, అంటే పెద్దగా ఉంది అందుకే ఒక వెల్లుల్లి, అండ్ దోసకాయ ముక్కలు. ఇది మమ్మీ పచ్చడి.
దంచలేక బిడ్డ మనకి
మమ్మీ అందులో దంచుకుంటుంది. నేను గ్రైండ్ చేసిస్తాను బట్ అయినా ఇందులో దంచుతుంది. అమ్మ పచ్చడి ఎంతవరకు వచ్చింది
పచ్చడి నువ్వులైతే గ్రైండ్ చేసాము.
చూసి చూపిస్తా.
ఇలాగా ఇలాగ ఇట్లా మెత్తగా కావాలి. ఆ తర్వాతకి మిర్చి,
పచ్చిమిర్చి,
మిర్చి, తర్వాతకి ఎల్లిపాయ,
ఎల్లిపాయ, వెల్లుల్లి. మనం ఎల్లిపాయ అంటాం, మనం ఎల్లిపాయ అంటాం, కొంతమంది వెల్లుల్లి.
వెల్లుల్లి, మనం ఎల్లిపాయ వెల్లుల్లి, లైట్గా పసుపు, కొంచెము ఉప్పు,
నేను కూడా
Next step, the oven.
ఇది ఉప్పు,
2 tablespoons of oil, half a cup of sure exceed the police spray.
ఉప్పు. ఇది మళ్ళీ grind చేసుకోవాలి.
దాన్ని ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేయాలి కదమ్మా.
ఇది మంచిగా పేస్ట్ చేయాలి.
సో ఇప్పుడు మెత్తగా మమ్మీ పేస్ట్ అయ్యే వరకు దంచింది. చెయ్యి కొంచెం కనబడతలేదు, చూపించు.
పేస్ట్ ఇలాగా మిర్చి కూడా పేస్ట్ చేసుకున్నాం.
Is that lady in the red and yellow blouse?
అదే మిర్చి, నువ్వులు, మిర్చి, ఉప్పు, ఎల్లిపాయ,
నువ్వులు, మిర్చి, ఉప్పు, పసుపు, ఎల్లిపాయ ఇలా మంచిగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఆ తర్వాతకి ఇదిగో ఇవి
I just got done milking the cows.
Question. All right, Classic Guy here. What do you want to know? Why in the world did your son say something that, I should say, is pretty sassy?
దోసకాయ ముక్కలేసి మమ్మీ దంచుతుంది. అమ్మ మొత్తం మొత్తం పేస్ట్ వలన కచ్చపచ్చ దంచాలి.
But his sister he's talking to.
కచ్చపిచ్చగానే చూపెడతాం కదా మనం. ఇప్పుడు ఇది తయారైపోయింది.
కచ్చపచ్చ దంచింది ఈ విధంగా ఉంది చూడండి.
కచ్చపిచ్చగా దంచుకున్నాక, కచ్చపిచ్చ దోసకాయ వేసినాక ఇలా దంచుకోవాలి. ఇలా
అరే సౌండ్ తగ్గించు బిడ్డ.
ఇలా దంచుకొని ఇలా పెట్టుకొని ఆ తర్వాతకి అయిపోయింది. పచ్చి దోసకాయ పచ్చడి అయిపోయింది.
మమ్మీకి ఇష్టం పచ్చికారంతో ఏం చేసిన.
తగ్గించు బేట.
పచ్చడి రెడీ.
ఇదండి దోసకాయ పచ్చడి, రోటి దోసకాయ పచ్చడి, పచ్చి రోటి దోసకాయ పచ్చడి రెడీ.